అంతకుముందు ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చ వాడివేడిగా సాగింది. ఉద్యోగాలు, మూసీ సుందరీకరణపై మాజీ మంత్రి కేటీఆర్ రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలకు దిగగా మంత్రులు దీటుగా తిప్పికొట్టారు. రేవంత్ సర్కార్ కొత్తగా ఒక్క ఉద్యోగం ఇవ్వలేదని కేటీఆర్ ఆరోపించగా పదేళ్లలో మీరేం చేశారంటూ అమాత్యులు బదులిచ్చారు. మూసీ సుందరీకరణపైన మాటల యుద్ధం కొనసాగింది.
శాసనసభలో ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చ సందర్భంగా పలు అంశాలపై అధికార విపక్షాల మధ్య వాగ్వాదం జరిగింది. ఎన్నికల హామీలను కాంగ్రెస్ సర్కారు విస్మరిస్తోందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. ప్రభుత్వం గ్యారంటీల పేరుతో గారడీలు చేస్తోందన్న ఆయన హామీలు కొండంతా, బడ్జెట్లో నిధులు గోరంతా అని దుయ్యబట్టారు. రేవంత్ ప్రభుత్వం వచ్చాక కొత్తగా ఒక్క ఉద్యోగం ఇచ్చినట్టు నిరూపిస్తే వెంటనే రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటానని కేటీఆర్ సవాల్ చేశారు. ఈ వ్యాఖ్యలపై మండిపడిన మంత్రి సీతక్క పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు ఆ ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు.
ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి బడ్జెట్ స్పీచ్ లో చెప్పారు అధ్యక్ష. ఎక్కడిచ్చారు సార్? కేసీఆర్ గవర్నమెంట్ లో పరీక్షలు పూర్తయ్యి మొత్తం జరిగిన తర్వాత ఇవాళ వచ్చి వీరు మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు అధ్యక్ష. అయ్యా డిప్యూటీ సీఎం గారు, మీరు నేను అశోక్ నగర్కి పోదాం, మీ ముఖ్యమంత్రి గారు వస్తానంటే వారిని కూడా తీసుకొని పోదాం. ఒక్క ఉద్యోగం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కొత్తగా ఇచ్చినాము అని ఏ ఒక్క యువతి గాని యువకుడు చెప్పినా నేను అక్కడే రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటా అధ్యక్ష. ఒక్కరు చెప్పినా అక్కడే సిటీ సెంట్రల్ లైబ్రరీలో ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మా పార్టీ తరపున, తెలంగాణ యువత తరపున లక్ష మందితో పౌర సన్మానం కూడా పెడతామని చెప్పి కూడా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష. రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగాలకు మేము నోటిఫికేషన్లు ఇచ్చాము. లక్ష అరవై వేల ఎనభై మూడు ఉద్యోగాలు భర్తీ చేసినాము. ఇంకొక నలభై వేల ఉద్యోగాలు ఈ రోజు మీరేవైతే కాగితాలు ఇచ్చి ఫంక్షన్లు చేసుకుంటున్నారో అవన్నీ గత ప్రభుత్వంలో ఇచ్చినయే, మీరు ఇచ్చినవి కాదు.
తెలంగాణ ఉద్యమంలో ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పి మోసం చేసి మీరు ఉస్మానియా యూనివర్సిటీకి పదేళ్లలో పోలేని పరిస్థితి తెచ్చుకున్నది మీరు. నోటిఫికేషన్లు ఇస్తే ఇచ్చుడు, ఈసారి మళ్ళీ ఓట్లేస్తే మళ్ళీ తర్వాత ఉద్యోగాలు ఇస్తాం, అట్లా అట్లా ఆశ పెట్టుకుంటా మీరు మోసం చేసుకుంటూ వచ్చిర్రు. మరి ఆ ముప్పై ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు పదేళ్ళ అధికారంలో ఉండి మరి మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు అని చెప్తున్నా. ఎందుకు ఇవ్వలేదు?
మూసీ సుందరీకరణ విషయంలో ప్రభుత్వం అంచనాలు భారీగా పెంచిందని కేటీఆర్ విమర్శించగా డీపీఆర్ పూర్తి కాకుండానే తప్పుడు ఆరోపణలు ఎలా చేస్తారని మంత్రులు మండిపడ్డారు. ఎన్నికల హామీలను అమలు చేయాలన్న కేటీఆర్ బకాయిలను విడుదల చేయాలని కోరారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరిస్తే కలిసి వస్తామని పేర్కొన్నారు.
మేము ఆనాడు ప్రతిపాదనలు రూపొందించినప్పుడు అధ్యక్ష, మూసీ విషయంలో పదహారు వేల కోట్ల రూపాయలతో మేము అంచనా వ్యయంతో రూపొందించాం. మొత్తంగా మా ప్రపోజల్ మొత్తం ఆనాడున్న ప్రభుత్వంలో పదహారు వేల కోట్లతో మేము రూపొందించాం. మరి ఈరోజు మూసీ అభివృద్ధిని చేస్తామని చెప్పి ఒకసారేమో ముఖ్యమంత్రి గారు యాభై వేల కోట్లతో అభివృద్ధి అన్నారు, ఒకసారేమో పర్యాటక శాఖ మంత్రి గారు డెబ్బై వేల కోట్లతో అన్నారు.
దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, డిపిఆర్ సబ్మిట్ చేయండి. ఏ కారణం చేత పదహారు వేల కోట్ల ప్రాజెక్టు లక్షన్నర కోట్లకు పది రెట్లు ఎందుకు పెరిగింది, సబ్మిట్ చేయండి. కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్లు ఏటీఎం అయిపోయింది అని మాట్లాడతారు అధ్యక్ష. గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఒకటే లొల్లి అధ్యక్ష. నేను వారిని అడుగుతున్నా అధ్యక్ష, మరి పద్దెనిమిది లక్షల ఎకరాలకు నీళ్లిచ్చే కాళేశ్వరం మీద తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెడితే గగ్గోలు. పద్దెనిమిది లక్షల ఎకరాల స్థిరీకరణ, పద్దెనిమిది లక్షల ఎకరాల కొత్త ఆయకట్టిచ్చే ప్రాజెక్టుకు ఒక లక్ష నలభై ఏడు వేల కోట్లయితేనేమో గగ్గోలు పెడతారు. మరి నేను అడుగుతున్నా అధ్యక్ష, మూసీ సుందరీకరణ విషయంలో ఈ మూసీ ప్రాజెక్టుతో మురిసే రైతులందరూ, నిల్వ ఉంచే టీఎంసీలెన్ని, సాగులోకి వచ్చే ఎకరాలెన్ని, పెరిగే పంటల దిగుబడి ఎంత, తీర్చే పారిశ్రామిక అవసరాలెంత, కొత్తగా నిర్మించే రిజర్వాయర్లెంత, ప్రజలకు కలిగే లాభం ఎంత, సృష్టించే ఆదాయం ఎంత, తప్పకుండా చెప్పాల.
మూసీ నదికి సంబంధించి ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచనతో ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు పోవాలని ఆలోచన చేస్తా ఉన్న సందర్భంలో ఇంకా పూర్తి స్థాయిలో డిపిఆర్ని మేము కంప్లీట్ చేసుకుంటున్న తరుణంలో వారికి వారే లక్షన్నర కోట్లని, ఇంకోరు మాట్లాడతారు రెండున్నర లక్షలని, ఇంకోరు మాట్లాడతారు మూడు లక్షల కోట్లని, వారికి వారే ఎందుకు అంచనాలు పె- పెడతా ఉన్నారు అధ్యక్ష? ఈరోజు మేము చెప్తా ఉన్నాం, మా కమిట్మెంట్ కూడా బడ్జెట్ పరంగా కూడా పెట్టిన ప్రస్తావన పదిహేను వందల కోట్ల రూపాయలకు సంబంధించి ఒక డిపిఆర్ని ప్రిపేర్ చేసుకొని, మాస్టర్ ప్లాన్ని ప్రిపేర్ చేసుకొని, ఇంటర్నేషనల్ కన్సల్టెంట్స్ను మేము ఎంపిక చేసుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నంలో ఉన్నాము. మీకు సందేహాలు వద్దు.
డ్రైనేజు, ఇండస్ట్రీ వేస్టేజు, ఫ్లోరైడు, ఆ బాధతో అధ్యక్ష ఇవాళ కూడా మా గ్రామాలలో మేము ఉండలేము. మీరు ఇప్పటికి కూడా ఇప్పుడు చూడండి, పొద్దున్న లేస్తే ఆ గ్రామాలకి వెళ్ళి మూసిపోతుండే డ్రైనేజ్ స్మెల్ వస్తుంటుంది. వికారాబాద్లో పుట్టి నేరేడు జిల్లా కృష్ణానదిలో కట్టిపోయే లక్ష నాలుగు ఎకరాలకు సాగునీరు త్రాగునీరు ఇచ్చే రివర్ అది. ఇలా పొల్యూషన్తో లక్షలాది మంది రోగాల బారిపడుతున్నారు. అందుకని గౌరవ సభ్యులకు చెప్తున్నా, రాజకీయాలు జోడించకండి. ఎన్ని వేల కోట్లైనా సరే మూసి ప్రక్షాళనకు సహకరించమని విజ్ఞప్తి చేస్తున్నాం.
అంతకుముందు కేటీఆర్ వ్యాఖ్యలపై స్పందించిన IT మంత్రి శ్రీధర్ బాబు తమ మేనిఫెస్టోను కాపీ కొట్టే గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని గట్టి కౌంటర్ ఇచ్చారు. సామాజిక న్యాయం గురించి మాట్లాడే అర్హత బీఆర్ఎస్ పార్టీకి లేదని తిప్పికొట్టారు.